హాయ్ గాయ్స్, ఈ వీడియోలో మనం మహాభారతం యొక్క పరిచయం మరియు దాని ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. ఈ విశాల విశ్వంలో మానవులందరికీ అవసరమైన ధర్మార్థ కామ మోక్షాలను బోధించేది మహాభారతం. ఇది భారతీయుల విజ్ఞాన శాస్త్ర సర్వస్వం, గొప్ప ఇతిహాసం కూడా. ఈ భారతంలో లేని అంశం ప్రపంచంలోనే లేదు. ప్రపంచంలో ఉన్నవి, ఉండేవి, ఉండబోయేవి అన్నీ ఈ గ్రంథంలో ఉన్నాయి. అందువలన ఈ భారతాన్ని ధర్మతత్వవేత్తలు ధర్మశాస్త్రమని అంటారు, నీతికోవిదులు నీతిశాస్త్రమని అంటారు, కవి పండితులు మహాకావ్యమని అంటారు, చరిత్రకారులు ఇతిహాసమని, పౌరాణికులు పురాణమని ఈ గ్రంథాన్ని ఇంకా ఎన్నో విధాల ప్రశంసించారు. ఇంతటి ప్రశంసలు పొందిన భారతాన్ని సంస్కృత భాషలో వేదవ్యాస మహర్షి రాశాడు. వ్యాస మహర్షి ఈ భారత గాథను పద్దెనిమిది పర్వాలుగా ఆది పర్వం, సభాపర్వం, అరణ్య పర్వం, విరాట పర్వం, ఉద్యోగ పర్వం, భీష్మ పర్వం, ద్రోణ పర్వం, కర్ణ పర్వం, శల్య పర్వం, సౌప్తిక పర్వం, స్త్రీ పర్వం, శాంతి పర్వం, అనుశాసన పర్వం, అశ్వమేధ పర్వం, ఆశ్రమవాస పర్వం, మౌసల పర్వం, మహాప్రస్థాన పర్వం, స్వర్గారోహణ పర్వం అని రూపకల్పన చేసుకుని చతుర్ముఖ బ్రహ్మను ప్రార్థించాడు. బ్రహ్మ ప్రత్యక్షమైనాడు. వ్యాసుడు బ్రహ్మకు నమస్కరించి తన మనసులోని కోరికను తెలియజేశాడు. అప్పుడు ఆ బ్రహ్మదేవుడు, నీవు తలపెట్టిన కార్యం దిగ్విజయం కావాలంటే ఈ మహాగ్రంథాన్ని తాళపత్ర మీద తాళపత్రాల మీద రాయగల సమర్థుడు కావాలి. అటువంటి సమర్థుడు వినాయకుడు ఒక్కడే అని చెప్పి వ్యాసుని సంకల్పం నెరవేరే విధంగా ఆశీర్వదించి వెళ్ళిపోయాడు. వెంటనే వేదవ్యాసుడు వినాయకుణ్ణి మనసులో ప్రార్థించి మొక్కాడు. అప్పుడు వినాయకుడు ప్రత్యక్షమై విషయం తెలుసుకుని సంతోషంతో అంగీకరించాడు. ఆ విధంగా మహాభారతం రూపుదిద్దుకుంది. ఈ మహాగ్రంథాన్ని నారదుడు నా దేవతలకు, వ్యాసుని కుమారుడైనటువంటి శుకమహర్షి యక్ష రాక్షస గంధర్వులకు, వ్యాసముని శిష్యుడు వైశంపాయనుడు పరీక్షిత్తు మహారాజు కుమారుడైనటువంటి జనమేజయ మహారాజుకు, నైమిషారణ్యంలో సూత మహర్షి శౌనకాది మహర్షులకు, ముని పండితులకు అర్థమయ్యే రీతిలో అందరి హృదయాలను ఆహ్లాదపరిచే విధంగా తెలియజేశారు.
ఆదికవి నన్నయ్య ఈ పవిత్ర భారతాన్ని గోదావరి పుష్కర తీరాన తాళపత్రాలకు పసుపు రాసి తెలుగులో శ్రీకారం చుట్టాడు. కానీ పూర్తి చేయలేదు. తరువాత మిగిలిన దాన్ని ఎర్రన తిక్కన పూర్తి చేశారు. ఆ విధంగా తెలుగులో భారతం సంపూర్ణం కావింపబడింది. ఆ విధంగా ఈ పురాణ గాథ తరతరాలుగా తరగని పెన్నిదిలా, భూలోకాన్ని పునీతం చేసిన పవిత్ర గంగలా విశ్వకోటి మానవ హృదయాల్లో చెరగని ముద్ర వేసుకుంది. మహాభారతం పద్దెనిమిది పర్వాల యొక్క కథలని మనం తర్వాత వచ్చే వీడియోలో చూద్దాము. ఈ వీడియోలో కంటెంట్ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.